No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే వీడియోలో కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు నీట్గా వీడియోలు తీసి పెట్టండి. అలాగే ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ మోక్ష ఫార్మ్స్ తరఫున, మన ఛానల్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే మోక్ష ఫార్మ్స్ నుండి రెండు ఆఫర్లతో పిల్లలు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు ఆఫర్లతో పిల్లలు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో అబ్రాస్ పుంజు మరియు పెట్టలు. అబ్రాస్ వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన మంచి heavy size, double bone power కలిగిన కోడి. అలాగే రెండో కోడి వచ్చేసి కాకి. ఇందాక మీరు చూశారు కదా, పెరువియన్ క్రాస్కు సంబంధించిన థర్డ్ జనరేషన్ సంబంధించిన కాకి. ఈ రెండింటికి వచ్చిన అలాగే ఈ పెట్టలకు వచ్చిన అవుట్పుట్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఆఫర్లు కూడా నేను వీడియో చివరిలో చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీటికి వచ్చిన అవుట్పుట్ని భీమవరం జాతి అలాగే పెరువియన్ క్రాస్లో వచ్చిన పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వినాయక చవితి సందర్భంగా మోక్ష ఫార్మ్స్ నుండి అయితే మీ ముందుకు పిల్లల్ని తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మీరు ఏవైతే చూస్తున్నారో పిల్లలు, వీటిని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వయసు వచ్చేసి 2 నెలల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 2 మంత్స్ అండి వీటి యొక్క ఏజ్ వచ్చేసి. పిల్లలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయని చెప్తున్నారు. వీటికి సంబంధించిన వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే 10 పిల్లలు తీసుకుంటారో, ఎవరైతే కనీసం 10 నుంచి పైనే 10 పిల్లల నుండి ఎవరైతే ఎక్కువగా తీసుకుంటారో వారికి మోక్ష ఫార్మ్స్ నుండి రెండు ఆఫర్లు అని చెప్పాను కదా. ఆఫర్లు ఏంటంటే ఒకటి వచ్చేసి ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ ఇవాళ ఎక్కడ చూసుకున్నా కూడా 5 నుంచి 1000 రూపాయలు అవుతుందండి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అనేది మోక్ష ఫార్మ్స్ ఈ వినాయక చవితి సందర్భంగా మోక్ష ఫార్మ్సే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఛార్జెస్ పెట్టుకోవడం జరుగుతుంది. రెండో ఆఫర్ వచ్చేసి పిల్లల్ని ఎవరైతే కొనుగోలు చేస్తారో ఆ పిల్లలకి సంబంధించిన ఒక బుట్ట, బుట్ట అంటే సుమారుగా 500 నుంచి 600 వరకు అయితే వాళ్ళు ఉంటుంది మార్కెట్లో, మీకు తెలుస్తుంది. బుట్ట కూడా ఫ్రీగా ఇస్తారు, బుట్ట ఫ్రీగా ఇస్తారు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా మోక్ష ఫార్మ్సే భరిస్తుంది. కనీసం 10 పిల్లలైనా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర కేవలం 1000 రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర 1000 రూపాయలు మాత్రమే. వినాయక చవితి సందర్భంగా ఈ ఆఫర్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇదే పిల్లని 1200 రూపాయలు కూడా అమ్మటం జరిగింది. కానీ వినాయక చవితి సందర్భంగా మన సబ్స్క్రైబర్ల కోసం, కేవలం మన సబ్స్క్రైబర్ల కోసం మాత్రమే ఈ రేట్లో అయితే అందిస్తూ ఉన్నారు. ఈ ఆఫర్ని మీరు కనుక పొందాలి అనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడే కాల్ చేసి బుక్ చేసుకోవచ్చండి. టైటిల్లో రెండు నెంబర్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి చౌదరి గారిది, మరొకటి వచ్చేసి అర్జున్ అన్న ఫోన్ నెంబర్ ఉంటుంది. కావాలి అనుకున్న వారైతే సంప్రదించండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా సరే మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఇలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.